దగ్గర ఆయన సన్నిధిలో చేరుకున్నవాడు దేవుడి ఎదుట భక్తి పరుడుగా కనిపించాలంటే యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 26వ వచనం చూడండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 26వ వచనం. తండ్రి అయిన దేవుని ఎదుట, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్లను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము అంటుకోకుండా తన్ను తాను కాపాడుకోవడమే. దేవుడి దగ్గర ఏది భక్తి అంటంటమ్మా? నీకేం అంటుకోకూడదంట? ఇహలోక మాలిన్యం అంటే శరీరాశలు, నేత్రాశలు, జీవపుట్టుమాలు, ఇవి ఇహలోక మాలిన్యం. ఇది నీకు అంటుకుని ప్రార్థన చేస్తే దేవుడు అంటాడు, లోపల అబద్ధం పెట్టుకుని ప్రార్థన చేసావనుకో, నీవు మీ పాస్టర్ గారికి భక్తిగా కనబడచ్చు, నీ పక్కనున్న ఆవిడికి భక్తి కనబడచ్చు, కానీ నా దృష్టికి మాత్రం భక్తిగా. వీళ్ళు 70 సంవత్సరాల నుంచి చేసిన మనదే, 70 సంవత్సరాల నుంచి నియమం ప్రకారం భక్తి చేస్తున్నారు. అది ఏ భక్తి అంటే పైకి మాత్రమే భక్తి పరులు, కానీ లోపల స్వభావం మారని క్రైస్తవులుగా జీవిస్తున్నారు. ఈరోజు ఎంతోమంది క్రైస్తవుల పరిస్థితి, క్రైస్తవులు అనేవాళ్ళు దేశంలో ఎక్కువ మంది అవుతున్నారు, క్రీస్తు పోలికలు ఉన్నవారు మాత్రం తక్కువ మంది. క్రైస్తవుడు అంటే రక్షణ పొందేసుకుంటే క్రైస్తవుడు అయిపో. నిజమైన క్రైస్తవుడు ఎవడంటే తన యొక్క ప్రతి ప్రవర్తనలో క్రీస్తును పోలి నడుచుకునేవాడు నిజమైన క్రైస్తవుడు. అంతేగాని బాప్తీసం పొందేసుకున్నాను మాస్టర్ గారు, రోజు తాగేసి తిరుగుతారు, నేను క్రైస్తవుణ్ణే. దేవుడు వాళ్ళు కొరకన్నాడు, మీరు నా పిల్లలని చెప్పుకుంటున్నారు కానీ మీరు మీ తండ్రి అయిన అపవాది. ఎందుకంటే పేరు నాదెట్టుకున్నారు, సంబంధం మాత్రం ఆడుతూ కలిసి మీరు ఉంటున్నారు. ఈరోజు నీ జీవితం అలాగుంటుందా? అలాగుంటే ఆనాడు ఆ జెకర్యా గ్రంథముల ప్రజలతో చెప్పిన దేవుడే నీకు చెప్తున్నాడు, గడిచిన ఇన్ని సంవత్సరాల నుంచి మేలు కొరకు నా దగ్గరకు వచ్చి నీవు భక్తి కలిగే నా సన్నిధిలో ఉంటున్నా. పరిశీలన చేసుకో. ఎందుకు అంటే ఈరోజు ఎక్కువ శాతం ప్రజల పరిస్థితి లాగా ఉంటుంది. ప్రార్థన చేస్తున్నాం మేలు కలగట్లా, కానుకలు ఇస్తున్నాం మేలు కలగట్లా, మీ మందిరానికి వస్తున్నాం మేలు కలగట్లేదంటే దేవుడు అంటాడు, ఇవన్నీ చేస్తున్న నీవు అసలు మేలు ఎందుకు రావట్లేదు, దాన్ని విడిచిపెట్టకపోతే నీకు ఉపయోగం అనేది లేదు. పరిశీలన చేసుకో.